పాలమూరు జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడు. ఈరోజు సంఘం బిల్డింగ్ కోసము ఏదైతే న్యాయ పోరాటం జరుగుతుందో దానికి ఎస్సీ సంఘం మొత్తం కూడా ముదిరాజుకు అండగా ఉంటుందని ఈరోజు మున్సిపల్ కమిషనర్ కూడా వచ్చి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో ప్రధాన అంటే ఏదైతే ఆదిత్య లక్ష్మారావు గారు ఇది 10th municipal building దాన్ని కూలగొట్టండి అని ఒకటి కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. పూర్తిగా అన్యాయం. ఎందుకంటే ఆయన ఇచ్చిన కాపీ ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన 7/5/2022లో new building plan 123 block number 3లా ఉందని స్పష్టంగా ఆయన ఇచ్చిన లెటర్లనే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు గతంలో ఇచ్చిండు. ఈరోజు ఈ బిల్డింగ్ బ్లాక్ నెంబర్ 10లో ఉందని ఆయన మాకు ముద్రాలకు సంబంధించిన బిల్డింగ్ ని ఏదైతే కూలగొట్టాలని ప్రయత్నం, ఇదంతా కోర్టుకి తప్పుడు ధృవీకరణలు ఇచ్చి వాళ్ళు ఒక తప్పుడు ఈ బిల్డింగ్ ని కబ్జా చేయాలని ఒక కుట్రతోని వాళ్ళు కుట్ర పన్నుతున్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా ఈ లక్ష్మణరావు గారిని హెచ్చరిస్తున్నాం. అయ్యా ఉండొచ్చు, నువ్వు పెద్ద బల నాయకుడు ఉండొచ్చు, కానీ ముద్రాల ఈ కొల్లాపూర్లో నీకు స్థానం లేకుండా చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. దయచేసి గవర్నర్ కొల్లాపూర్ ఎమ్మెల్యే గారు జూపల్లి అన్న గారు కూడా మీరు చొరవ తీసుకుంటే ఈ సమస్య 5 నిమిషాలు అయితే సార్, మీరు దయచేసి ముద్రాల బిడ్డగా ముద్రాలకు అండగా ఉండాలని మేము మీకు అందరికి విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే గత ఎన్నికల్లో మీ అందరూ మీకు పనిచేసినాం, ఇక్కడ మీరు ముదిరాజు కూడా అనేక మంది మీతో పాటు కలిసి పనిచేసారు. ఈ రోజు మీరు ఈ కాపాడి ముదిరాజులకు అండగా ఉంటారా, లేదా ఈ భూ కబ్జాదారులకు ఈ ప్లాట్ ఇలాంటి లక్ష్మణ్ రావు గారికి అండగా ఉంటారా, మీరే ప్రజాక్షేత్రంలో తెలుసుకోవాల్సి. దయచేసి మీరు ఈ బిల్డింగ్ ని కాపాడి ముద్రా సంఘానికి న్యాయం చేయవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తాను. ముదిరాజుల ఐక్యత కాపాడాల, బిల్డింగ్ ని కాపాడాలి, 500 గజాల స్థలాన్ని
కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి.